ఐదు వందల సంవత్సరాల పోరాటం జరిపి నెరవేర్చుకుంటున్న కల ఈ నెల ఇరవై రెండున నెరవేరబోతుంది. RDO Narsimhamurthy. ఐదు వందల సంవత్సరాల పోరాటం జరిపి నెరవేర్చుకుంటున్న కల ఈ నెల ఇరవై రెండున నెరవేరబోతుందని, దేశం యావత్తూ రామనామ జపంలో ఓలలాడుతుందని జగిత్యాల RDO Narsimhamurthy అన్నారు. ayodhya రాముని ప్రతిష్టా మహోత్సవం, ఐదు వందల సంవత్సరాల పోరాట చరిత్ర, ఆధ్యాత్మిక చింతనతో పాటుగా శ్రీరామచంద్రుడి విశేషాలు తదితర అంశాలతో కూడిన జాగృతి ప్రత్యేక సంచికను శుక్రవారం ఉదయం పదకొండు గంటల ప్రాంతంలో విద్యానగర్ రామాలయంలో ఆవిష్కరించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ శ్రీరామక్షేత్ర తీర్థ ట్రస్ట్ ఆధ్వర్యంలో ayodhya రాముడి అక్షింతల వితరణ, ఆలయాల్లో పూజా కార్యక్రమాలు తదితర అంశాలతో కూడిన కార్యక్రమాలు దేశమంతటా జరుగుతున్న ప్రస్తుత పరిస్థితుల్లో జనవరి ఇరవై రెండు దేశ చరిత్రలో ఒక సువర్ణాధ్యాయాన్ని సృష్టించనుందని ఈ సందర్భంగా ఆయన అభిప్రాయపడ్డారు. ఎలాంటి హింసాయుత విధానం లేకుండా ఓపికతో ayodhya రాముడి ప్రతిష్టాపన కోసం ఐదు వందల సంవత్సరాల పోరాటం మర్చిపోలేని ఘట్టమన్నారు. శ్రీరాముడి విగ్రహ ప్రతిష్టాపన కోసం లక్షలాది మంది కరసేవకులు, హిందువులు, అన్ని వర్గాల వారు ఓర్మితో ఎదురు చూస్తున్న కల నెరవేరబోతుందని, ఇది మన ఈ తరం అందరి అదృష్టమని ఆయన అన్నారు. జగదభిరాముడు, నీలమేఘ శ్యాముడు శ్రీరామచంద్రుడు అందరి ఆరాధ్య దైవమని, ఆయనే మనకు ఆదర్శమూర్తి అని అన్నారు. ఈ ఆవిష్కరణ కార్యక్రమంలో RDO నరసింహమూర్తితో పాటుగా వేద పండితులు తిగుళ్ల విశ్వనాథ శర్మ, కార్యక్రమ నిర్వాహక ప్రతినిధులు డాక్టర్ భీమనాథుని శంకర్, ఎన్నమనేని అశోక్రావు, జడియ పురుషోత్తం, డాక్టర్ వెంకటరాజరెడ్డి, డాక్టర్ ఆకుతోట శ్రీనివాసరెడ్డి, పద్మాకర్, సిరిసిల్ల శ్రీనివాస్, సంపూర్ణాచారి, పురుషోత్తమరావు, సూర్యం తదితరులు ఉన్నారు.
jai sree ram, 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 jai sree ram.
రాజాధిరాజ రామచంద్ర భగవాన్ की జై, సీతామాయి की జై, సుత వీర హనుమాన్ की.
రామ లక్ష్మణ జానకి
జై బోలో హనుమాన్ की,
రామ లక్ష్మణ జానకి
జై బోలో హనుమాన్ की,
రామ లక్ష్మణ జానకి
జై బోలో హనుమాన్ की, jai sree ram, jai sree ram, jai sree ram.
jai sree ram, jai sree ram, jai sree ram, jai Shri Ramachandra की.
కారకుని కారకుడు నీలమేఘశ్యాముడు ayodhya రాముడి యొక్క భక్తిలో మనం ఓల్లాడుతున్నాం ఇప్పుడు. ఎందుకంటే ఐదు వందల సంవత్సరాల నుంచి పోరాడుతున్న ఒక కల రేపో ఎల్లుండో నిజం కాబోతుంది మనకి. అంటే మనల్ని మనం కాపాడుకోవడానికి ఎన్ని సంవత్సరాలు పట్టింది?
ఐదు వందల సంవత్సరాలు
సంవత్సరాలు పట్టింది. బ్రిటిష్ వారితో పోరాడాం, స్వాతంత్రం తెచ్చుకున్నాం, ఇంకా వేరే వారితో పోరాడాం.
అన్నింటిలో తీసుకున్నాం. కానీ హిందుత్వ వాదాన్ని నిలుపుకోవడానికి, మనం హిందువులమని చెప్పుకోవడానికి, మన భగవంతుని మనం ప్రతిష్ఠించుకోవడానికి ఒక మూలస్థానంలో ఉన్న నగరంలో, ఒక ayodhya మళ్ళీ ayodhya నగరంలో రాముని ప్రతిష్ఠించడానికి ఐదు వందల సంవత్సరాలు పట్టింది. అయినా మనం పట్టు వీడలేదు. అదే హిందుత్వం యొక్క గొప్పతనం. ఓపిక ఎక్కువ మనకు. సాధించడానికి మీరందరూ సేవకులు, కరసేవకులు, మహాసేవకులు అనేక రకాల స్థాయిలో ఉన్న మీ సేవలను అందించి గ్రామ గ్రామాన, పట్టణ పట్టణాన, దేశమంతా, భారతదేశమంతా కూడా ఈ నామం మారుమోగడం అనేది చాలా అద్భుతమైన విషయం. చివరికి పాపం మా ఇంటికి కూడా రాముడు ఏం చేశాడు, అక్షింతలు కూడా వచ్చాయి. మీ అందరికీ ధన్యవాదాలు, కృతజ్ఞతలు. కానీ మనది గాంధీ కన్నా ముందు నుంచే మనం పాటించిన అహింసా సిద్ధాంతం మనలో ఉంది.
రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. అందరికీ రాముని చరితాన్ని మనం వాట్సాప్ల ద్వారానో టీవీలోనో మైకులలోనో వింటున్నాం. రాముని యొక్క వైభవం గురించి మనం ప్రత్యేకంగా చెప్పుకునే అవసరం లేదు. మరి మన ఇప్పుడే శంకర డాక్టర్ గారు చెప్పినారు, అక్కడనే ఎందుకు కట్టాలి, ఈ పక్కనో కట్టచ్చు, అటు పక్కనో కట్టచ్చు, ఇంకెక్కడనో కట్టచ్చు అనేటువంటి ఒక వాదనలు ఎన్ని వచ్చినప్పటికీ ఒక ఇల్లు మనం నిర్మాణం చేసుకోవాలంటేనే వంశపారంపర్యంగా ఉండేటువంటి ఒక స్థలాన్ని విడిచిపెట్టి మనం వేరే దగ్గర ఇల్లు కట్టుకునే అవకాశం మనకే ఉండదు. అటువంటిది సాక్షాత్తు పురుషోత్తముడై ధర్మ సంస్థాపనకు అవతరించినటువంటి ఒక రాముని యొక్క స్థలాన్ని విడిచి వేరే దగ్గర కట్టుకోమనేటువంటి ఒక ఒక్క బీజాన్ని అక్కడ వేసి ఒక ఐదు వందల ఏళ్ళు అయినప్పటికీ బీజం వేయగానే చెట్టు రావు, దాన్ని పోషించి పోషణ చేస్తే చెట్టు ఎట్లాగైతే ఆ బీజంలో నుంచి ఉద్భవం అవుతుందో మన సనాతన వైదిక ధర్మం, సనాతన వేసిన బీజం ఈనాడు ఒక మహావృక్షమై ఒక ayodhya నగరంగా అక్కడ వెలిసి సాక్షాత్తు మళ్ళీ రాముని యొక్క ప్రతిష్టాపన మహోత్సవం జరుగుతుంది. మరి ప్రతిష్ట